పద్మావతి మురళీకృష్ణ ఎక్కడికి వెళ్తున్నాడా అని చెప్పి మురళీకృష్ణను ఫాలో అవడం కోసం తన కారులో వెనక డిక్కీలో అలా మురళీకృష్ణకు తెలియకుండా అక్కడ అలా కూర్చుండిపోతుంది. ఇక అది చూసుకోకుండా మురళీకృష్ణ అయితే కారుని తీసి డ్రైవ్ చేసి విక్కీని కిడ్నాప్ చేసిన దగ్గర ఏరియాకి అయితే తీ తీ వెళ్తాడు. ఇక పద్మావతి కూడా కారు ఆగినట్టుగా ఉంది అని చెప్పి కారులో నుండి దిగుతూ ఉంటుంది. ఇక మురళీకృష్ణ అయితే లోపలికి వెళ్తాడు. విక్కీ అయితే ఎవరా నన్ను కిడ్నాప్ చేసింది ఎవరా అని చెప్పి ఇలా చూసేసరికి అక్కడ ఉన్నది మురళీకృష్ణ. మురళీకృష్ణని చూసి విక్రమాదిత్య ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి నువ్వా అని చెప్పి అంటాడు. అవును విక్కీ, ఎక్స్పెక్ట్ చేయలేదు కదా నువ్వు అని చెప్పి మురళీకృష్ణ అంటాడు. ఇంతలో పద్మావతి ఎక్కడికి వెళ్ళాడు ఈ దుర్మార్గుడు, సారుని కిడ్నాప్ చేయించింది ఈ దుర్మార్గుడే నాకు తెలుసు అని చెప్పి పద్మావతి అయితే అలా లోపలికి వస్తూ ఉంటుంది. ఇక మురళీకృష్ణ అయితే విక్కీతో ఇలా అంటూ ఉంటాడు, నా నేనే ఎందుకంటే ఇంకొన్ని రోజుల్లో నిన్ను ఆ పైకి పంపిస్తాను, అందుకే నిన్ను కిడ్నాప్ చేయించాను అని చెప్పి మురళీకృష్ణ అంటాడు. అది విన్న విక్రమాదిత్య ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక పద్మావతి అయితే ఇక ఎక్కడ ఉన్నారు వీళ్ళు అని చెప్పి నెతుక్కుంటూ అలా లోపలికి వస్తుంది. లోపలికి వస్తూ వస్తూ అక్కడ ఉన్న మురళీకృష్ణ అలాగే విక్కీని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక విక్రమాదిత్య అయితే రే నిన్ను వదలనురా అని చెప్పి విక్కీ కోప్పడుతూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel.